భక్తుల కొంగు బంగారం శాంత స్వరూపుడు సంకల్ప సిద్ధి చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారాన్ని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. భక్తుల కొంగు బంగారం శాంత స్వరూపుడు సంకల్ప సిద్ధి శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రతి శనివారం శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ప్రతి శనివారం భక్తులు పెద్ద ఎత్తున ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. శనివారాన్ని పురస్కరించుకొని ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ ఫౌండర్ చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ, ధర్మకర్త శ్రీహరి చేతుల మీదుగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.